నమస్కారం, HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకు స్వాగతం. బొల్లిగడ్డ సుమలత నిరంతర గ్రామ అభివృద్ధి తన లక్ష్యం. హామీలు, చదువుకున్న నాయకత్వం అవసరం. సర్పంచ్ అభ్యర్థి సందేశం. చిన్నమల్లారెడ్డి గ్రామం మారుతుందని, చదువుకున్న నిబద్ధతతో కూడిన నాయకత్వం వస్తే అభివృద్ధి గరిష్ట స్థాయికి చేరుతుందని బొల్లిగడ్డ సుమలత శంకర్ సర్పంచ్ అభ్యర్థులు విశ్వాసంగా చెబుతున్నారు. సుమలత శంకర్ హామీలు: సిసి రోడ్లు, మురికి కాలువల నిర్మాణం, స్ట్రీట్ లైట్ల ద్వారా రాత్రి భద్రత, ప్రతి గల్లీకి తాగునీటి సరఫరా, గ్రామ బస్టాండులో సురక్షిత టాయిలెట్లు, బతుకమ్మ వేడుకల్లో డీజే వినోద ఏర్పాట్లు, గ్రంథాలయంలో సమస్యల పరిష్కారం. ఒక అవకాశం ఇచ్చి చూడండి, ప్రతి హామీ ప్రజల కోసం అమలు చేస్తాం. చదువుకున్న నాయకత్వమే గ్రామ అభివృద్ధికి తులనాతీత ప్రేరణ.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీడియా మిత్రులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను బొల్లిగద్ద శంకర్ అను నేను చిన్నమల్లారెడ్డి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దీనికి సింబల్గా నాకు ఇచ్చినటువంటి గుర్తు రిమోట్ గుర్తు కాబట్టి దయచేసి అధిక మెజారిటీతో గెలిపించి నన్ను సపోర్ట్ చేయగలరని, నేను ఒక విద్యావంతుడిగా గ్రామంలో ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశం కూడా వస్తున్నాను. అదేవిధంగా మా ఇప్పుడు ప్రజెంట్ కాంపిటీషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళ దాంట్లో మెరుగ్గా ఇప్పుడు ఎవరైతే ఎడ్యుకేటెడ్ పరంగా కొంచెం యువత ఆలోచన చేసి మాకు అవకాశం ఇచ్చి కల్పించి మమ్మల్ని ఇంప్రూవ్ ఏది మన విలేజ్ ఇంప్రూవ్మెంట్ కోసం స్టడీ చేసినటువంటి వ్యక్తులను ఎంచుకోవాలని మా యొక్క మనవి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ కాంపిటీషన్ ఇప్పుడు చేస్తున్న అభ్యర్థులలో మా మేడం ఎవరైతే ఉన్నారో సుమలత అని, ఆమె బీఈడి స్టూడెంట్ కాబట్టి కొంచెం ఆలోచన చేసి మీరు ఎంచుకోవాలని నా యొక్క మనవి. అదేవిధంగా మేము గెలిచిన తర్వాత, మమ్మల్ని గెలిపించిన తర్వాత మెయిన్గా ఇప్పుడు మేము తిరుగుతూ ఉన్నాం కదా, క్యాన్వాసింగ్లో తిరుగుతుండే రోడ్లు అయితే సీసీ రోడ్లు కానీ మురికి కాలువలు కానీ వీధులు అయితే చాలా ఇబ్బంది ఉన్నాయి. కాబట్టి మురికి కాలువలు ఎక్కడైతే నేను ఇప్పుడు స్వతంగా తిరుగుతున్నా, ఇప్పటిదాకా నేను తిరగలేను, తిరుగుతున్నాను కాబట్టి చూస్తున్న వీధులు అయితే ఎక్కడ కూడా మేము తెల్లందాక క్యాన్వాసింగ్కి వెళ్తే లైట్లు ఎక్కడ అక్కడక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. లేడీస్కి చాలా ఇబ్బంది, అంటే ఆ మహిళలకు కొంచెం అభద్రత ఫీల్ కావచ్చు. సో ఆ లైటింగ్ స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో లైట్స్ ఆ రకంగా ఇంప్రూవ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి సీసీ రోడ్లు కూడా కొన్ని ఏరియాలో అయితే సీసీ రోడ్లు ఎక్కడ ఇప్పటికి కూడా ఇంకా స్టిల్ నాకు పెండింగ్ ఇంకా కాలేవు. వాటి మీద మేము దాన్ని ప్రత్యేకించి ఇది చేస్తామని నా యొక్క మళ్ళీ ఇంకోటి ఏంటంటే అదేవిధంగా మన ఇప్పుడు వీధులలో అక్కడక్కడ ఇప్పుడు మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు వాటర్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. వాటర్ ప్రాబ్లమ్స్ కొంచెం క్లియర్ చేయాలని ప్రతి ఒక్కరు, అంటే ఎక్కడెక్కడ అవైలబుల్ లేవో అక్కడ వాటర్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను గెలిచిన తర్వాత మాకు అవకాశం ఒకవేళ ఇస్తే కనుక ఖచ్చితంగా నా వంతుగా 100%గా నేను నీతి నిజాయితీగా నేను ఇప్పుడు ఏదైతే ఇస్తున్నా మాట్లాడుతున్నా దాని ప్రకారం ఖచ్చితంగా వీధికి ఒకటి నా వంతుగా బోరు ఏర్పాటు చేస్తానని నా యొక్క మనవి. అదేవిధంగా మళ్ళీ ఇంకోటి ఇప్పుడు మన ఊరి చిన్నమల్లారెడ్డి బస్ స్టాండ్లో ప్రజెంట్ ఇప్పుడు చూసినట్టయితే మన టాయిలెట్స్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు కాలేజ్ పిల్లలు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు కాబట్టి లేడీస్కి చాలా ఇబ్బందిగా ఉంది. నా వంతు ఇప్పుడు యాక్చువల్గా చాలా ఇబ్బందికరంగా ఇక్కడ లేడీస్కి ఇబ్బంది ఫేస్ చేస్తారు కాబట్టి టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని సొంత నిధులతో ఏదైతే 100% నా నిధులు ఓపెన్గా చెప్పాను, నా ఓన్ నిధులతో కేటాయిస్తారని హామీ ఇస్తున్నాను. ఓకే, మళ్ళీ ఇంకోటి లైబ్రరీ ప్రజెంట్ ఉన్నది, దాన్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేస్తే యువతకు బెస్ట్ అనే ఆలోచన. మేము స్టడీ పరంగా వస్తున్నాము, అన్ఎడ్యుకేషన్ కాకుండా ఎడ్యుకేటెడ్ పరంగా వస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని ఇంకా ఇది చేయాలని ప్రోత్సహించాలని నా యొక్క మనవి. సంవత్సరం మనకు మెయిన్గా వచ్చేసి బతుకమ్మ పండుగకు మన గవర్నమెంట్ ఏదైతే ప్రతి సంవత్సరం జరుపుతుందో ఉత్సవాలు, అదేవిధంగా మన ఊర్లో డీజే లైట్ అంటే బతుకమ్మ పండుగ స్పెషల్గా నా సొంతగా డీజే అండ్ సమ్ ఇప్పుడు ఆడపిల్లలకి ఏదైతే పండుగ ఇదిగా చేపిస్తారని నా యొక్క మనవి. ఇంతకు ముందు చేసిన సర్పంచ్ల కంటే వాళ్ళు చేసిది చేయలేరని నేను అన్నా, బట్ కాకపోతే వాళ్ళకన్నా ఇంకా మించి చేస్తానన్న ఉద్దేశం కొద్ది నేను దిగుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ అవకాశాన్ని నాకు ఇప్పుడు ఇన్ని రోజులు నాకు ఏదైతే ఇప్పుడు ఇన్ని రోజులు ఏదైతే చూస్తున్నామో, ఏది మాకు ఒక అవకాశం వస్తే మేమేదో చూపించుకోవాలా, ఊర్లో ఒక పేరు తెచ్చుకోవాలని ఆశతో ఉన్నాం కాబట్టి ఆ ఆశ ఇప్పుడు మాకు ఇప్పుడు ఎస్సీకి గవర్నమెంట్ కేటాయించింది కాబట్టి దాన్ని ఎడ్యుకేషన్ ఎవరైతే చదువుకున్న వాళ్ళకి ఇచ్చి అవకాశాన్ని దాన్ని గ్రామానికి డెవలప్మెంట్కు ఇది చేయాలని నా యొక్క మనవి. అదేవిధంగా మా భార్య ఇప్పుడు ఏదైతే ఉందో ఆమె బీఈడి స్టూడెంట్ కాబట్టి కొంచెం ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి అవకాశం ఇస్తే ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మా యొక్క గుర్తు టీవీ రిమోట్ గుర్తు కాబట్టి టీవీ రిమోట్ గుర్తు 6 నంబర్ సంఖ్య గల ఆరో నంబర్ సంఖ్యకు మాది రిమోట్ గుర్తు కాబట్టి ఈ రిమోట్ గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మాకు అవకాశాన్ని కల్పించాలని మా యొక్క గ్రామానికి వినతి నా యొక్క విన్నపం.